Back to home. ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరాలంటారు కదా. ఇంకా ఒక 1 వీక్ అమ్మ వాళ్ళ ఇంట్లో హాయిగా గడిపాక మళ్ళీ మా ఇంటికైతే తిరిగి వచ్చేసాము. మా బుడ్డదాని ఆనందం చూసారా, దాని మొహం అంతా వెలిగిపోతుంది. ఇంకా ఇంటికి తిరిగి వచ్చేసాక కాసేపు తన ఫీడింగ్ చైర్ తోటి, కాసేపు ప్లే మ్యాట్ తోటి, ఇంకా షోకేస్ లో ఉన్న తన ఫేవరెట్ టాయ్స్ తోటి కాసేపు అలా అలా టైం స్పెండ్ చేసి ఇల్లంతా తిప్పిచ్చేసి ఎంజాయ్ చేసింది. జనరల్ గా మనం ఒక 2-3 రోజులు లేదా ఒక కొన్ని రోజులు బయట ట్రిప్స్ కి అట్లా వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చాక అమ్మయ్య మన ఇంటికి వచ్చేసాం అనుకుంటాం కదా. సేమ్ మా బుడ్డమ్మ కూడా వచ్చిన ఫస్ట్ డే అలానే చేసిందనమాట. అమ్మయ్య మా ఇంటికి వచ్చేసాను అన్న కాన్ఫిడెన్స్తో హ్యాపీగా ఫీల్ అయింది. జనరల్గా పసిపిల్లలకి ఏమీ ఉండదు అని అనుకుంటాం, కానీ మనకంటే వాళ్ళే ఎక్కువ నోటీస్ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ హార్ట్ బెలూన్ అయితే మా బుడ్డమ్మ ఫేవరెట్. చేతులతో మాత్రమే కాదు కాళ్ళతోటి కూడా ఆడుతూ ఉంటది. అసలు చేతులతో పూర్తిగా వదిలేసి ఓన్లీ కాళ్ళతో మాత్రమే పైకి అలా కొన్ని కొన్ని లిఫ్ట్ చేస్తూ ఉంటది. కానీ అసలు క్యాప్చర్ చేయడానికి ఇంతవరకు కుదరలేదు. మీ పిల్లలు ఇలా ఎవరైనా చేస్తారేమో కమెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్ బాయ్.